గుంటూరు జిల్లా పరిషత్లో జిల్లా సర్వసభ్య ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి నియోజకవర్గ పరిధిలో తాగు, సాగునీటి సమస్యపై కేంద్ర సహాయ గ్రామీణాభివృద్ధి శాఖ, కమ్యూనికేషన్ మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్కు వివరించారు. తక్షణ సాయం అందించి ప్రజలను, రైతులను ఆదుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నాగార్జున సాగర్ మాకు కూతవేటు దూరంలో ఉన్న మా ప్రాంతానికి తాగునీరు, సాగునీరు అందని ద్రాక్షలా మారిందన్నారు. గత ప్రభుత్వ హయాంలో మా వెనుకబడిన ప్రాంతానికి వచ్చిన నిధులు మొత్తం పక్కదారి పట్టించారని వాపోయారు. ఇప్పటికైనా palnadu ప్రాంత ప్రజలకు న్యాయం చేసి డెవలప్ చేయాలని జిల్లా మంత్రి, ఉన్నతాధికారులను కోరామన్నారు.
డ్రింకింగ్ వాటర్ ఈ రోజుకి మాకు నాగార్జున సాగర్ కూతవేటు దూరంలో ఉంది. అనేక సార్లు మా గోడుని చెప్పుకున్నాం. నీళ్లు కనిపిస్తాయి, దూకితే రేపు రేపు ఎల్లుండో దూకితే మా చెవులకు వినిపిస్తాయి, కానీ మా గ్రామాలకు నీళ్లు రాని పరిస్థితి ఉంది. ఈ వెనుకబడిన ప్రాంతం ఈ గుంటూరు జిల్లాలో ఏదన్నా ఉందంటే మొట్టమొదటి macherla నియోజకవర్గం. ప్రతిసారి జరుగుతున్న అన్యాయం పాలకుల సరే అధికారం ఇక్కడ ముఖ్యంగా జిల్లా పరిషత్ చైర్మన్లు అందరూ ఈ ప్రాంతంలో కావటం మూలంగానో లేకపోతే బలం ఉన్నదే రాజ్యంగానో మా ప్రాంతానికి అన్యాయం జరిగిందా లేదా అనేది గణాంకాలు తీయాల్సిందిగా కూడా సమావేశంలో కోరుతా ఉన్నాను. గతంలో జరిగిన అన్యాయాన్ని మరి పూరించాలి, palnadu వెనుకబాటుతనాన్ని పారద్రోలాలి. అందులో మరి సభ ద్వారా నేను కోరేది ఏంటంటే వెనకబడ్డ వాడికి మరి అనారోగ్యానికి ఉన్నవాడికి వాడు వెంటిలేటర్ మీద ఉంటాడు, ఒకడు ఆక్సిజన్తో బతుకుతాడు, పక్కనే డాక్టర్ గారు ఉన్నారు, ఒకరికి సెలైన్ కడతారు. మా వెంటిలేటర్ కేసు palnadu దీన్ని ప్రత్యేకమైన దృష్టితో చూడాల్సిందిగా మరి గౌరవ సభను కోరుతూ.